అందరికీ నమస్తే అండి. జగన్మోహన్ రెడ్డికి ఏమాత్రం కష్టం వచ్చినా సరే మా పేటీఎం పాలేరు జర్నలిస్ట్ సాయి వచ్చేస్తాడు ఏమంటే వైసీపీ కార్యకర్త కన్నా ఎక్కువ బాధపడిపోతాడు. సరే, నిన్న వైజాగ్లో ఇరవై ఐదు వేల కిలోలు డ్రగ్స్ పట్టుపడింది. సరే, దాని వెనకాల వైసీపీ నాయకులు ఉన్నారని చెప్పేసి అని స్పష్టంగా అర్థమవుతుంది. అయితే ఈ పనోడు ఏంటంటే చెప్పాను కదా పెద్ద పాలేరు అని చెప్పేసి అని ఒకసారి ఏం మాట్లాడుతున్నాడో ఒకసారి వినిపిస్తాను చూడండి.
ఇంటర్పోల్ కదా, దాన్ని ఎవడు మన ఎదురుగుండా ఒక ఏ ఇన్సిడెంట్ జరిగినా అది జగనే చేయించేశాడు. అది నార్మల్గా ఎవరికైనా కొట్టుకు చచ్చినా జగనే చంపేశాడు, లేకపోతే కనుక ఏదైనా సరే జగనే. ఇది ఒక విచిత్రమైనటువంటి మానసిక జాడ్యం అర్థం కాదు, లేకపోతే కావాలని అంటే
సేమ్ మా ఫీలింగ్ కూడా అంతే. నువ్వు కూడా మానసిక జాడ్యమనో జబ్బు అనో లేదంటే రోగం అనో ఏదైనా అనుకోవాలి, అంతే. రోగం అని అనుకోవాలి. నీకున్న రోగం ఏంటంటే తెలుగుదేశం పార్టీ పైన విమర్శ చేసేటప్పుడేమో నువ్వు ఒక జర్నలిస్ట్వి అనుకుందాం, ఉదాహరణకి జర్నలిస్ట్వి, నేను ఒక న్యూట్రల్ నేను ఒక న్యూట్రల్ని, నాకు ఏ ఏ రాజకీయ పార్టీతో సంబంధం లేదని చెప్పేసి అని పెద్ద పెద్ద ఉపన్యాసాలన్నీ ఇస్తూ ఉంటావు. అదే వైసీపీకి ఏదైనా కష్టం వచ్చిందనుకో వైసీపీ కార్యకర్త కన్నా ఎక్కువ ఫీల్ అయిపోతావు. అది నీకున్న మానసిక జబ్బు, అది అర్థమైందా? ఫస్ట్ నువ్వు అది తగ్గించుకోవాలి. అక్కడ నువ్వు అది తగ్గించుకుంటే బాగుంటుంది. అక్కడ క్లియర్గా ప్రభుత్వ అధికారులు మా విధులకు ఆటంకం కలిగించారని చెప్పేసి అని సిబిఐ చెప్పింది. నువ్వు జర్నలిస్టువు కదా సరే, నువ్వు జర్నలిస్టువే కదా, ఆ విషయం నువ్వు ఎందుకు ప్రస్తావించట్లా? ఎందుకు వైసీపీ తరఫున అంత వకాల్తా పుచ్చుకొని మాట్లాడుతున్నావు? వార్తను వార్తలా చదవాలి కదా నువ్వు, విశ్లేషణ విశ్లేషణ చేయాలి కదా. నీకు ఎందుకు రాజకీయ విమర్శలు? నీకు నీకు మానసిక జాడ్యమనో జబ్బునో అని మాట్లాడుకుంటే వైసీపీ కార్యకర్త అని చెప్పేసి అని అనుకుంటాం కదా మేము. ఏ విశ్లేషకుడైనా సరే పోనీ ఇంకొక రకంగా ఏదైనా అనుకో, వ్యక్తిగత విమర్శలు నీకెందుకు? ఇది నీ ఇక నీది కదా మానసిక జబ్బు ఇక్కడ. ఇక నీకు సరిగా మైండ్ పనిచేయదాయా, నీ ఏడుపు మామూలుగా ఉండదు ఇక్కడ. వినిపిస్తాను చూడు ఇంకేం మాట్లాడుతున్నాడు.
నేరేటివ్ క్రియేషన్ కోసం చేస్తున్నారు తెలియదు. సిబిఐ వాళ్ళు ఇంటర్పోల్ అంటే అంతర్జాతీయ సంస్థ కలిసి ఒక ఆపరేషన్ చేసి జర్మనీ మీదుగా బ్రెజిల్కి సంబంధించినటువంటి షిప్లో వస్తున్నటువంటి డ్రగ్స్ గురించి సమాచారం సిబిఐకి ఇస్తే సిబిఐ వాళ్ళు కస్టమ్స్ వాళ్ళతో మాట్లాడి అది సీజ్ చేస్తే ఇరవై ఐదు వేల కిలోల డ్రగ్స్, అంతర్జాతీయ చరిత్రలో అతిపెద్ద డ్రగ్స్ పట్టుకుంటే ఆంధ్రప్రదేశ్ని డ్రగ్స్ క్యాపిటల్ చేశాడు జగన్మోహన్ రెడ్డి. జగన్ డ్రగ్స్ని తీసుకొచ్చేసాడు, విశాఖని రాజధానిగా కాదు డ్రగ్స్ని తీసుకొచ్చాడంటూ నారా లోకేష్. ఇక వాళ్ళ పార్టీకి సంబంధించిన వాళ్ళందరికీ అదే పాయింట్ పట్టుకుని ఎలాడతారు.
మేం చెప్పేది కూడా అదే సాయి. దేశంలో ఏ మూలన ఎక్కడ డ్రగ్స్ కానీ గంజాయి కానీ దొరికినా దాని మూలాలు ఆంధ్రప్రదేశ్లోనే ఉంటాయి ఖచ్చితంగా. మరి ఏ రోజైనా మనం మాట్లాడామా? మనం ఎందుకు మాట్లాడం? మనం ఎందుకు క్వశ్చన్ చేయం? ఎందుకు ఇవాళ నీకు ఎందుకు అంత పౌరుషం పొడుచుకొచ్చింది అని అంటున్నా.
సరే, తెలుగుదేశం వాళ్ళు వైసీపీ నాయకులు ఉన్నారని చెప్పేసి నువ్వు ప్రచారం చేస్తున్నారని చెప్పేసి నువ్వు మాట్లాడుతున్నావు. ఒకసారి వైసీపీ హ్యాండిల్ చూడు, సజ్జల రామకృష్ణారెడ్డి ప్రెస్ మీట్ చూడు, ఇందాక పేరు నాని ప్రెస్ మీట్ పెట్టాడు అది చూడు, దాని గురించి నువ్వు మాట్లాడు. ఈ క్వశ్చన్లన్నీ కూడా వాళ్ళని కూడా మీకెందుకే అంత ఉలుకుపాటు, మీరెందుకు విమర్శలు చేస్తున్నారు? సరే, అదేదో ఇంటర్పోల్ ఏదో తెలుసుద్దిలే, తేల్చుద్ది, మీకెందుకు అంత బాధ అని చెప్పేసి మాట్లాడకపోయావా? ఎందుకంటే మన ఉలుక్కుపాటు అంట. ఈ పేటీఎం బుద్ధులు మానే, నువ్వు ఒక పేటీఎం కుక్క అని చెప్పేసి మాకు తెలిసిందే. నీ ఏడుపు అంతా కూడా ఎంతసేపు కూడా తెలుగుదేశం పార్టీ పని పడి ఆడవడానికి తప్పితే నువ్వు దేనికి పని చేయవు. ఆ ఒక్కదానికి మాత్రమే పని చేస్తావు నువ్వు. నీ నీ డ్యూటీ సక్రమంగా చేసేది అదొక్కటే. తీసుకున్న పేటీఎంకో లేదంటే డబ్బులకో నువ్వు న్యాయం ఎక్కడ చేస్తావురా అంటే ఇలాంటి సమయాల్లోనే. నీకు అది మానసిక జాడ్యమో మానసిక జబ్బో లేదంటే ఇంకొకటి ఏదైనా జబ్బు ఏదైనా ఉంటే ఆ పేరు పెట్టాలి. కానీ ప్రతి దానికి నువ్వెందుకు గుడ్లు చించేసుకుంటావు? ఇక్కడ మాట్లాడితే నేను న్యూట్రల్, నాకు ఏ రాజకీయ పార్టీతోనే సంబంధం లేదనే వ్యక్తివి నువ్వు విశ్లేషణ చేసేటప్పుడు న్యూట్రల్గా చేయాలి. అంతే తప్పితే లోకేష్ గారినో లేదంటే తెలుగుదేశం పార్టీనో ఇలా వ్యక్తిగతంగా కించపరిచే విధంగా మాట్లాడితే నిన్ను పేటీఎం కుక్క అంటారు. అంటారా అంటారా? ఇప్పుడు నువ్వు పెద్దోడివే కదా వయసులోని. మనం విశ్లేషణ చేసినప్పుడు ఏమని విశ్లేషణ చేయాలి? ఒక పార్టీకి మనం కొమ్ము కాయకూడదు. అక్కడ సిబిఐ రిపోర్ట్లో స్పష్టంగా ఏమని ఉంది? ప్రభుత్వ అధికారులు మా విధులకు ఆటంకం కలిగించారని చెప్పేసి అని స్పష్టంగా సిబిఐ రిపోర్ట్లో ఉంటే, వీళ్ళు వచ్చేసి ఇక్కడ మానసిక జబ్బు మానసిక జాడ్యం అని మాట్లాడితే మానసిక జబ్బు ఈడికి ఈడికి ఒక జబ్బు ఉంది. అదేంటంటే జగన్మోహన్ రెడ్డి పైన ఎలాంటి ఆరోపణ వచ్చినా సరే వీడికి నిద్ర పట్టదు. వీడికి ఇమీడియట్గా విశ్లేషణ పేరుతోటి ఒక వీడియో చేసేసి అందులో లోకేష్ గారిని, చంద్రబాబు నాయుడు గారిని, తెలుగుదేశం పార్టీని, తెలుగుదేశం పార్టీ సోషల్ మీడియాని విమర్శించకపోతే వీడి కడుపు చల్లారదు. వీడికి ఆ కడుపులో గ్యాస్ అలా ఫామ్ అయిపోతూ ఉంటుంది. అర్జెంటుగా కక్కేయాలి, అక్కడ అక్కడికక్కడ కక్కేస్తేనే కానీ వీడికి ప్రశాంతత ఉండదు. వీడు ఒక జర్నలిస్టు. దాని గురించి సం దాని గురించి పూర్తి విశ్లేషణ చేయి. అసలు చేసావా నువ్వు? చేయడు. ఊరికే మేధావి అంతే, స్వయం ప్రకటిత మేధావి, జర్నలిస్టు, జర్నలిస్టు ముసుగులో ఉన్న పేటీఎం కుక్క అనే అనుకోవాలి. ఎందుకంటే నేను కూడా ఇంత వ్యక్తిగతంగా విమర్శించకపోదును, కానీ మానసిక జాడ్యం, జబ్బు అనే పదాలు మన వాడు నోటంటే వచ్చినాయి కాబట్టి నేను మాట్లాడుతున్నా. ఆ మాటకొస్తే తెలుగుదేశం పార్టీ పైన వైజ వైఎస్ఆర్సీపీ పార్టీ సోషల్ మీడియా నిన్న కావచ్చు, ఇవాళ కావచ్చు, ఇందాక కూడా పేరు నాని కావచ్చు, లేదంటే సజ్జల రామకృష్ణారెడ్డి కావచ్చు, వాళ్ళు కూడా ప్రెస్ మీట్ పెట్టారు. ఏం మీరెందుకు మాట్లాడాలా మరి? నువ్వెందుకు మాట్లాడాలా? అప్పుడు అసలైన జబ్బుగాడివి నువ్వు, నువ్వు మాట్లాడుతుంటే మేము వినాలి. ఇక్కడ పోయి పని చూసుకో సాయి, ఎందుకు ఉన్న విలువ పోగొట్టుకుంటావు నువ్వు? మన ఎదవ కుక్క బుద్ధి అందరికీ తెలిసిందే. నీ గురించి ప్రత్యేకించి వివరించి చెప్పాల్సిన అవసరం లేదు. నువ్వు గతంలో కొన్ని వీడియోలు చేసావు కదా, అందులోనే మాకు అర్థమైంది ఇది పక్కా పేటీఎం కుక్కరా అని చెప్పేసి అని. నువ్వు అనవసరమైన మాటలు మాట్లాడితే ఇలాగే మాట్లాడుతావు, గుర్తుపెట్టుకో. నువ్వు విశ్లేషణ విశ్లేషణలా చెయ్యి. నీకు ఏదైనా తెలుసుంటే దాని గురించి మాట్లాడు. నువ్వు జర్నలిస్ట్గా ఉన్నావు కాబట్టి న్యూట్రల్గా మాట్లాడుతుంటే న్యూట్రల్గా మాట్లాడు. ఒక పార్టీని ఉద్దేశించి విమర్శించేటప్పుడు వాళ్ళ దగ్గర పెట్టుకుని విమర్శించు. అర్థమైందా?